జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం, ఆ బంధం బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
పెద్దవారి యొక్క బలవంతం, లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు, బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు ఏడు తరాలు, ఇటు మూడు తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి?
పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రశ్న అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా భర్త నా నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి, మన వ్యవహార పూరితులు బాగాలేవండి, వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం astrology పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబిలిటీ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి.
ఈ కుంభరాశి వారికి కూడా బంధంలో బాంధవ్యం విడిపోవటం అది ఎలా జరుగుతుందో ఒకసారి గమనించినట్టయితే కనుక, మామూలుగా అయితే పెళ్లి చేసుకున్న తర్వాత బాధ్యతగా ఉంటారు కుంభరాశి వారు. చికాకులు కూడా అవుతూ ఉంటాయి, విడబాటు భారం ఉంటుంది, చికాకులు పరాకులు ఉంటాయి. అది ఎలాగనో ఒకసారి గమనించినట్టయితే కనుక గోచార ప్రకారంగా రవితో శని ఉన్నా, చంద్రుడితో శని ఉన్నా కూడా, రెండోది నాలుగు ఆరో స్థానంలో శనితో పాటు శుక్రుడు ఉన్నా కూడా ఇలాంటి ఖచ్చితంగా దూరమైనటువంటి యోచన ఉంటుంది. అందులోనూ అందరిని ఆకట్టుకునే తత్వము, అందరిని ఆలోచించే తత్వం ఉండేటువంటి కుంభరాశి వారికి ఎఫైర్స్ ఎప్పుడు వస్తాయంటే కనుక నేను చెప్పినట్టుగా శని భగవానుడు ఉండేటువంటి స్థానాలు, దాంతోపాటు ఆరు రెండు తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండడం, అది చేసుకునే వాళ్ళలో కుజుడు కూడా శని భగవానుడు మీకు అక్కడ వాడికి శని భగవాన్ యొక్క శుభదృష్టి లేకపోవటం, ఇదొకటి. మేజర్గా కంపాటబిలిటీలో thirty six out of eighteen అయినా రాకపోవటం, ఇకపోతే భార్య మీద భర్త మీద వేరే వారిని కన్నేయటం, ఇక తట్టుకునే తత్వం లేనప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక వీరి పేరెంట్స్ ఒకళ్ళు అండగా ఉంటారు. ఈ పేరెంట్స్ అండగా ఉండడం వల్ల కూడా కుంభరాశి వారు విడిపోయేటువంటి యోచన ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక వీరితో పాటు దశ దశలు శని యొక్క దశలో పెళ్లి చేసుకున్నా, ఈ కుంభరాశి వారు రాహు దశలో పెళ్లి చేసుకున్నా, అలానే బుధుని యొక్క దశ అంతర్దశలో పెళ్లి చేసుకున్నా కూడా విడిపోయేటువంటి ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ సర్దుకునే తత్వం ఉన్నంత వరకు అయితే ఓకే. వీరిలో ఎవరికైనా ఓపిక తగ్గింది, నశించిందంటే మాత్రం ఖచ్చితంగా వీరు విడిపోయేటువంటి దానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా వీరు విడిపోవడానికి ఏంది అంటే కారణం అంటే కనుక వీరికి గోచార ప్రకారంగా సర్దుకుపోవచ్చు, పరిహారాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఎవరైతే భార్య భర్తలు ఉంటారో వీరి మధ్యన తట్టుకున్నా కొట్టుకున్న అయితే బ్రతికేయచ్చు. కానీ వీరి మధ్యన మూడో వ్యక్తులు వస్తారు. ఆ మూడో వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రము ఖచ్చితంగా వీరిలో తెలియనటువంటి ఒక ఆవేదనతో విడిపోయేటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే దానికి కూడా ఎక్కువ కనబడుతూ ఉంది. ఇక వీరు విడిపోవడానికి గల కారణాలు మరొకటి ఏంటంటే కనుక కుజుడు రెండు నాలుగు స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా విడిపోయేదానికి కానీ ఆ దశ నడిచేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి యోచన అయితే వీరికి కావాల్సి వస్తుంది. ఇలాగా చూసుకున్నప్పుడు అయితే కనుక వీరు విడిపోకుండా ఉండేందుకు ప్రయత్నం అయితే ఉంటుంది. అసలు విడిపోకుండా ఉంటే చాలా బాగుంటుంది. అలానే వీరి ఒకరి మీద ఒకరు అతి ప్రేమ, అది కూడా ఒక కారణం అని కూడా చెప్పవచ్చు. అలానే వీరికి చాకచక్యమైనటువంటి ఆరాధన ఆలాపన ఎక్కువ ఉంటుంది. అందరూ మనవాళ్ళు అనుకునే తత్వం కూడా ఉంటుంది. కాబట్టి వీరు చేసేటువంటి కార్యాచరణ, వీరు చేసేటువంటి జాబుల పరంగా కూడా విడిపోయేటువంటి అర్థం చేసుకోలేకపోవడం కూడా ఒక కారణం అని కూడా చెప్పొచ్చు. ఇందులో ఏ కారణం వల్లైనా విడిపోయినటువంటి భార్యాభర్తలు కలిపేందుకు ప్రయత్నం చూద్దాం. అలానే ఏ కోర్టులో విషయాలున్నా కూడా ఫైనాన్షియల్గా కూడా వీరు విడిపోయేలాగా ఉంది. కాబట్టి ఇన్ని రకాల సమస్యలతో వీరు విడిపోతుంటారు. కాబట్టి వీరు కోర్టు వరకు వెళ్ళేటువంటి విడాకుల సమస్య కూడా కొంతమేర వీరు మళ్ళీ కలిసేలాగా ఉండాలి అంటే మూడో వ్యక్తి మధ్యలో రాకూడదు. వీరికి వీరే మాట్లాడుకుంటే కనుక ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కారం దొరుకుతుంది. ఆ మేర ప్రయత్నం చేస్తూ ఇక వీరికైతే కనుక ఖచ్చితంగా ఒక ఆరావళి కాటుక ఇది. ఈ కాటుకని ధరించడంతో పిల్లలు పెద్దలు ఎవరైనా ధరించుకోవచ్చు. మగవారైతే తల మీద, ఆడవారైతే కంటికి పెట్టుకోవచ్చు, అరికాలకి పెట్టవచ్చు పిల్లలకైతే.
ఇలా ఈ కాటుకు ధరించుకోవడం వలన ఇది ఈ కాటుకు ధరించుకోవడం వల్ల దిష్టి దోషాలే కాకుండా మూడో వ్యక్తి మధ్యలో రాకుండా ఉంటుంది. ప్రేమ, అనురాగం, ఆప్యాయత, బంధం అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక కొంతమంది తట్టుకోలేని వారు వీరి ఎదుగుదల తట్టుకోలేక, వీరి మధ్యన ఉన్నటువంటి అనురాగం తట్టుకోలేక కొంతమంది వీరి మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి చేస్తారు. అష్టదిబ్బందులు లాంటివి చేసి ఇంటి ఇల్లు పాది మొత్తం కూడా చెడిపోవాలి, చెట్టుకోలు కొట్టుకోవాలి అవ్వాలని చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా అరికట్టడానికి ఇది ఒక అష్టదిబ్బందుల ముడుపు. ఈ ముడుపు వచ్చేసి వారిది సొంత ఇల్లు నేల మీద ఉంది అంటే ఇండిపెండెంట్ హౌస్ అయితే నేలలోను, లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సింహద్వారాన్ని కట్టుకున్నట్టయితే అన్ని రకాల సమస్యలు కొంతమేర దూరమయ్యేలాగైతే కనపడుతూ ఉంది. ఇక వీటితో పాటు ఏ వస్తువైనా మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం ఉంటుంది. ఏ వస్తువైనా సరసమైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మా వద్ద లభ్యపడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ఈ కుంభరాశి వారి మధ్యన ఎఫైర్స్ కానీ ఏదైనా లవ్వులు కానీ ఉంటే సక్సెస్ అవ్వవు. ఇక భార్యాభర్తల బంధం నిలబడాలి అంటే కనుక ఏదైనా ఇంకా పెద్ద సమస్య ఉంది, మీ మీద అష్టదిబ్బంది జరుగుతుంది అంటే ఖచ్చితంగా సంప్రదిస్తే దానితో పాటు మీకు పరిష్కార మార్గం కూడా చూపించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క పరిహారం అయితే మీకు. ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, ఆ పరిహారం చేయండి. కొంతమేర ఇదంతా కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు. అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలబారిన కళ్ళు ఉండి కళ్ళజోడు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు. ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే. సమీప దూరంలో గురువుని కలిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి. ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి, ఐదు బావిల నీళ్ళు అని ఉంటాయి, లేదా ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకురావండి, లేదా ఐదు బోరుల్లో నీళ్లు, ఐదు ఇళ్లల్లో కాదు, ఐదు బోరుల్లో లేదా ఐదు బావిల్లో, బావి చెరువు అంటారు కదా, అట్లాగా ఐదు వాటిలో నీళ్లు తీసుకురావాలి. ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి, ఒక దాంట్లో కలుపుకోవాలి. కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు, పన్నీరు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, అలానే ఇంగువ, ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క తమలపాకులు రెండు ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి. మిక్సీకి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి. తగినంత తేనె కలపాలి. కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫల చెట్టు లేదా వేప చెట్టు, రావి చెట్టు, ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం, వాటిలో గురువారం రోజున, శుక్రవారం రోజున సాయం సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే చెట్టు పాదిలో పోయటం, మూడు సార్లు తిరుగుతూ పోయాలి. అలానే ఒక పసుపు కలర్ దారం కానీ, ఏడు పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్టుకు కట్టాలి. ఏడు పోగులు ఏడు సార్లు తిరిగి చుట్టు కట్టాలి. అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపారాధన చేయాలి. లేదా నిమ్మకాయని నిమ్మకాయ తొడిమి ఉంటుంది కదా, అది నిమ్మకాయ తొక్క, అదాన్ని వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపారాధన చేయాలి. ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేస్తే వారంతో సంబంధం, నక్షత్రంతో తిథితో సంబంధం లేదు. గురువారం లేదా శుక్రవారం అంటే చేయండి. మాసానికి ఒకసారి ఏం చేయండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది. ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేయాలి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు. ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో, ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఏదైనా అఫైర్స్ ఉన్నాయా, ఏదైనా సమస్య ఉందా, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, లేకపోతే మాట వినట్లేదా, ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకతో కాజల్తో అయినా రాయండి. మీ భాషలో మీరు రాయండి. రాసి నాలుగు మడతలు వేసి మీకు ఆ ప్రమిది కింద పెట్టండి. ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు మోదుగాకని ఉంటుంది. ఆ మోదుగాకు వేయండి. మోదుగాకు పైన ఈ పేపర్ పెట్టండి. ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపారాధన చేయండి. ఇలా మూడు వారాలు మూడు మాసాలు చేయండి. దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం.